Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి కామెడీ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Ring Ring. Now let's start our video. Open చేస్తే పాండిచ్చేరిలో త్యాగు అనే వ్యక్తి తన ఏజ్ కంటే పెద్దదైనటువంటి ఒక ఆంటీతో ఫోన్లో రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటాడు. జాను, మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఫోన్లో మాట్లాడుతున్నాం, ఒకరోజు కలుద్దాం, కనీసం నీ ఫోటో అయినా ఒకటి పంపించు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఆ ఆంటీ, కలవడానికి ఇంకా టైం ఉంది జాను, సరే అయితే నువ్వు ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి ఈరోజు రాత్రి 11 గంటలకి నా హాట్ పిక్చర్ ఒకటి పంపిస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న త్యాగు చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. త్యాగుకి ఆల్రెడీ పెళ్ళయి ఉంటుంది. తన వైఫ్ పేరు శైలజ. నిజానికి ఆ సమయంలో త్యాగు మరియు తన వైఫ్ శైలజ కలిసి త్యాగు బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళబోతూ ఉంటారు. శైలజ బాగా రెడీ అయ్యి త్యాగు ముందుకు రాగా త్యాగు మాత్రం శైలజను చూసి పొగడకుండా ఇంత మేకప్ చేసుకోవడం ఎందుకు, అంత అవసరమా అని అంటాడు. త్యాగు అమ్మ కూడా శైలజని చూసి సేమ్ అదే డైలాగ్ చెప్పి, నువ్వు ఏమైనా పెళ్లికి వెళుతున్నావా, సరే ఏదేమైనా ఇంటికి తొందరగా రండి అని త్యాగు అమ్మ అంటుంది. అది విన్న శైలజ త్యాగును చూసి, మీ అమ్మ ప్రతిదానికి నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, బాగా రెడీ అయ్యి మీ ఫ్రెండ్స్ సర్కిల్లోకి వస్తే నీ పరువే కదా పెరిగేది అని అంటూ ఉంటుంది. అది విన్న త్యాగు, మా అమ్మ ఓల్డ్ ఫ్యాషన్ లైట్ తీసుకొని అంటూ ఉంటాడు. మరోపక్క చెన్నైలో ఉన్న శివ అనే వ్యక్తి తన ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి తన బర్త్డే పార్టీకి పిలుస్తూ ఉంటాడు. ఈ విధంగా కదీర్ అనే వ్యక్తికి కాల్ చేయగా కదీర్ తనకు జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి శివాకి చెప్తూ ఉంటాడు. కొన్ని రోజుల క్రితం కదీర్ జెన్నీ అనే పేరు గల ఒక అమ్మాయితో లివింగ్ రిలేషన్షిప్ లో ఉంటాడు. ఒకరోజు మార్నింగ్ కదీర్ ఇంటి డోర్ బెల్ మోగుతుంది. జెన్నీ మరియు కదీర్లు రాత్రంతా కూడా కష్టపడి బాగా నిద్రపోతూ ఉంటారు. అందువల్ల ఇద్దరు తొందరగా లేచి ఉండరు. ఫైనల్ గా కదీర్ లేచి వెళ్లి డోర్ ఓపెన్ చేయగా ఎదురుగా కదీర్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి రంజని వచ్చి ఉంటుంది. రంజనిని చూసిన కదీర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రంజని ఆ కదీర్ని చూసి, oh baby miss you so much, నువ్వు చెప్పే మాటలన్నీ విన్నాను, నువ్వు నిజమే చెప్తున్నావు అని అంటుంది. ఆ తర్వాత కదీర్ వెంటనే రంజనిని కిచెన్ లోకి తీసుకుని వెళ్లి తను వెంటనే జెన్నీ దగ్గరికి వచ్చి, నువ్వు వెంటనే లేచి మీ ఇంటికి వెళ్ళిపో, మా అమ్మ వచ్చింది, నిన్ను చూసిందంటే చాలా పెద్ద గొడవ అవుతుంది, ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో, తర్వాత నేనే కాల్ చేస్తాను అని చెప్పి జెన్నీని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక్కడ మనకు ఆ కదీర్ మరియు రంజని స్టోరీని కూడా చూపించడం జరుగుతుంది. ఒకరోజు కదీర్ అమ్మ కదీర్కి కాల్ చేసి కదీర్ పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటుంది. కదీర్, నీ ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైపోయింది, నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అంటుంది. కదీర్ మాత్రం వాళ్ళ అమ్మకి ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటాడు. ఆ టైంలో నిజానికి కదీర్ ఆ రంజనితో రిలేషన్షిప్ లో ఉంటాడు.
కదీర్ వెంటనే రంజని దగ్గరికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడతాడు. కానీ ఆ రంజనికి మాత్రం కదీర్ని పెళ్లి చేసుకోవాలి అని ఉండదు. అంటే నిజానికి రంజనికి పెళ్లి మీద అస్సలు నమ్మకం ఉండదు. ఈ విషయం మీదే రంజనికి మరియు కదీర్కి మధ్య కూడా గొడవ జరుగుతుంది. ఆ తర్వాత 1 మంత్కి రంజని తిరిగి మళ్ళీ ఆ కదీర్ దగ్గరికి వచ్చి ఉంటుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఆ తర్వాత శివ తన ఇంకో ఫ్రెండ్ అయినటువంటి సుందర్ అనే వ్యక్తికి కాల్ చేసి, నువ్వు నా బర్త్డే పార్టీకి వస్తున్నావు కదా, మన ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న సుందర్, అరే నేను అస్సలు మర్చిపోయాను, ఆఫీస్లో చాలా పని ఉంది, okay I will try manage చేస్తాను అని అంటాడు. ఆ తర్వాత కొంచెం సేపటికి యశిక అనే అమ్మాయి శివాకి కాల్ చేసి, నా కోసం డైమండ్ నెక్లెస్ని బుక్ చేశానని చెప్పావు కదా, అది ఎప్పుడు వస్తుంది నా దగ్గరికి అని అంటుంది. ఆ మాటలు విన్న శివ, తొందరగా నీ దగ్గరికి ఆ డైమండ్ నెక్లెస్ వస్తుంది, ప్రస్తుతం నేను నా వైఫ్ పక్కన ఉన్నాను, I will call you later అని చెప్తాడు. కొంచెం సేపటి తర్వాత త్యాగు మరియు శైలజ శివ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు మాట్లాడుతూ ఉండగా అదే టైంలో కదీర్ తన గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి రంజనీని కూడా తీసుకుని అక్కడికి వస్తాడు. మరి కొంచెం సేపటి తర్వాత సుందర్ కూడా అక్కడికి వస్తాడు. కానీ సుందర్తో పాటు తన వైఫ్ వచ్చి ఉండదు. అందువల్ల సుందర్ తన ఫ్రెండ్స్ అందరినీ చూసి, నా వైఫ్ కి కొద్దిగా హెల్త్ బాగోలేదు, అందువల్లే తను రాలేకపోయింది, తను విష్ చేసింది అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత అందరూ కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో త్యాగు తన ఫోన్ ని వెతుక్కుంటూ ఉంటాడు. బహుశా నా ఫోన్ ని నేను కారులో మర్చిపోయి వచ్చానేమో, ఇప్పుడే వెళ్ళి దాన్ని తీసుకుని వస్తాను అని అంటూ ఉంటాడు త్యాగు. శైలజ వెంటనే త్యాగును చూసి, లేదు మీ ఫోన్ నా దగ్గరే ఉంది అని చెప్పి ఆ ఫోన్ ని త్యాగుకి ఇస్తూ ఉండగా అక్కడే ఉన్న కదీర్, ఏంటి త్యాగు నీ ఫోన్ ని అంతలా మిస్ అవుతున్నావా, దాంట్లో ఏమైనా సీక్రెట్స్ ఉన్నాయా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న త్యాగు, ఆఫీస్ క్లయింట్స్ మెసేజెస్ చేస్తూ ఉంటారు, అందుకే అడిగాను అని అంటూ ఉంటాడు. అయితే కదీర్ అక్కడితో ఆపకుండా, నాకు తెలుసులే నీ క్లయింట్స్ ఎవరో, ఒకవేళ నీ ఫోన్లో ఏ సీక్రెట్స్ లేకపోతే నీ ఫోన్ని నీ వైఫ్కి ఇవ్వు అని అంటాడు. దానికి త్యాగు, నా ఫోన్లో అసలు సీక్రెట్సే లేవంటే నా ఫోన్ని నా వైఫ్కి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి తన ఫోన్ని తన వైఫ్కి అస్సలు ఇవ్వడు. ఆ తర్వాత త్యాగు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ చూసి, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, మీ ఫోన్స్ మీ వైఫ్కి ఇవ్వండి, గేమ్ ఆడాలి అనుకుంటే అందరం కలిసే ఆడదాం, మీ ఫోన్స్ అన్నీ తీసి టేబుల్ మీద ఉంచండి, ఎవరికి ఏ మెసేజెస్ వచ్చినా అందరి ముందు వాటిని చదవాలి అని చెప్తాడు. షాకింగ్గా శివ వైఫ్ పూజ అలాగే రంజని, మాకు వాళ్ళ పాస్వర్డ్స్ తెలుసు, మా నుంచి వాళ్ళేమీ దాయిలేరు అని అంటారు. ఆ తర్వాత కొంచెం సేపటికి ఒక అన్నోన్ నెంబర్ నుంచి కదీర్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లో హాయ్ డియర్ అని ఉంటుంది. నిజానికి ఆ మెసేజ్ అందరి ముందు కూడా చదవవలసి ఉంటుంది. రంజని ఆ మెసేజ్ ని చూసి షాక్ అయ్యి, కదీర్ నీకు ఎవరు ఈ మెసేజ్ చేశారు అని అంటుంది. దానికి కదీర్, తెలియదు, ఎవరో పిచ్చి వాళ్ళు అలా చేసి ఉంటారు అని అంటాడు. త్యాగు వెంటనే రంజనిని చూసి, నువ్వు మళ్ళీ who are you అని ఒక మెసేజ్ ని రిప్లై ఇవ్వు అని అంటాడు. రంజని అదే విధంగా మెసేజ్ ఇస్తుంది. దానికి రిప్లైగా, నన్ను అంత తొందరగా మర్చిపోయావా, నిన్న రాత్రి మనమిద్దరం కలిసి గడిపాం కదా, ఇప్పుడు నన్నే ఎవరు నువ్వు అంటున్నావా అంటూ రిప్లై మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ని చదివిన రంజని కదీర్ మీద చాలా కోప్పడి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. దానికి కదీర్, రంజని ఆ నెంబర్ ఎవరిదో కూడా నాకు తెలియదు అని అంటూ ఉంటాడు. దాంతో రంజని సరే అయితే ఆ నెంబర్కి కాల్ చేసి స్పీకర్లో పెట్టి మాట్లాడు అని అంటుంది. దాంతో కదీర్ అదే విధంగా ఆ నెంబర్కి కాల్ చేసి మీరెవరు అని అడుగుతాడు. అప్పుడే అక్కడికి శివ వచ్చి, అరే నేనే నీకు వేరే నెంబర్తో అలా మెసేజ్ చేశాను, ఎలా ఉంది నా ప్రాంక్ అని అంటాడు. ఆ మాటలు విన్న కదీర్ కొన్ని నిమిషాల పాటు నన్ను చంపేశావు కదరా అని అంటాడు. అది ప్రాంక్ అని తెలుసుకున్న రంజని ఆ కదీర్కి సారీ అని చెప్తూ ఉంటుంది. గేమ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది కాబట్టి ఆ గేమ్ వల్ల స్పెషల్గా త్యాగు మరియు కదీర్లు చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ భోగోతం ఎక్కడ బయటపడుతుందో అని చాలా భయపడుతూ ఉంటారు. కొంచెం సేపటి తర్వాత ఒక అమ్మాయి శివ ఫోన్కి ఒక ఫోటోని సెండ్ చేస్తుంది. ఆ ఫోటోని చూసిన అందరూ కూడా శివాని చూసి ఆ అమ్మాయి ఎవరు శివ అని అడుగుతారు. అప్పుడు పూజ, ఆ అమ్మాయి మా రెస్టారెంట్లో పనిచేసే ఏసికా అనే అమ్మాయి, అయినా ఆ అమ్మాయి తన ఫోటోని నీకెందుకు పంపించింది అని అడుగుతుంది. దానికి శివ, నిజానికి కొంతమంది కస్టమర్స్ కలిసి ఎసికా మీద కంప్లైంట్ చేశారు, తన డ్రెస్సింగ్ సెన్స్ బాగోలేదని కంప్లైంట్ ఇచ్చారు, అందువల్లే యశిక మంచి బట్టలు వేసుకుని రివ్యూ కోసం నాకు ఫోటో పంపించింది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న త్యాగు మాత్రం, అవునా, అయితే నువ్వు ఒకసారి తనకు ఫోన్ చెయ్యి అని అంటాడు. ఆ మాటలు విన్న పూజ కూడా, అవును బేబీ, ఒకసారి ఫోన్ చెయ్యి తనకి అని అంటుంది. దాంతో శివ చాలా భయపడిపోతూ ఆ యశికాకి ఫోన్ చెయ్యబోతూ ఉండగా ఆ పూజ మళ్ళీ శివాని ఆపి, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పి మిగతా అందరినీ చూసి, చూశారు కదా, ఫోన్ చేయడానికి శివ వెనకాడలేదు అని అంటుంది. ఆ తర్వాత పూజ సిస్టర్ పూజకి ఫోన్ చేసి, నిజానికి నేను ఫ్రెండ్స్ అని చెప్పి బాయ్ ఫ్రెండ్తో కలిసి బయటికి వచ్చాను, ఈ విషయం అమ్మా నాన్నలకి తెలియదు, ఇప్పుడు నా బాయ్ ఫ్రెండ్ నాతో క్లోజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న పూజ, లైఫ్లో డెసిషన్ని నువ్వే తీసుకోవాలి, ఒకవేళ లైఫ్ లాంగ్ నీ బాయ్ ఫ్రెండ్తో నువ్వు హ్యాపీగా ఉండగలను అని నీకు అతని మీద నమ్మకం ఉంటే అతనితో మూవ్ ఆన్ అవ్వు, కానీ ఆ అబ్బాయి మీద నమ్మకం లేకపోతే మాత్రం సైలెంట్గా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో అని చెప్తుంది. అప్పుడు పూజ సిస్టర్, అతని మీద నాకు అంతగా నమ్మకం లేదు, నేను ఇప్పుడే ఇంటికి వెళుతున్నాను అని అంటుంది. పూజ సపోర్టివ్నెస్ని చూసి అందరూ కూడా పూజని పొగుడుతూ, నువ్వు చాలా బాగా నీ సిస్టర్ ఇష్యూని హ్యాండిల్ చేశావు అని అంటారు. ఆ తర్వాత త్యాగు అందరితో, ఈరోజు శివ బర్త్డే, బాగా సెలబ్రేషన్ చేసుకోవాలి, కానీ గేమ్ పేరుతో వాతావరణం అంతా కూడా చేంజ్ అయ్యింది, ఈ గేమ్ని ఇక్కడే స్టాప్ చేద్దామని అంటాడు. దానికి కదీర్ మాట్లాడుతూ, ఈ గేమ్ని నువ్వే స్టార్ట్ చేసావు, నీ వంతు ఇంకా రాలేదు కదా, అందుకే నువ్వు డ్రాప్ అవుతున్నావు, అలా కుదరదు అని అంటాడు. నిజానికి 11 గంటలకి ఒక ఆంటీ తన హార్ట్ పిక్చర్ని ఆ త్యాగుకి సెండ్ చేస్తానని చెప్పింది కదా, కొంచెం సేపట్లో 11 గంటలు అవ్వబోతూ ఉంటుంది. ఒకవేళ ఆ ఆంటీ నిజంగానే 11 గంటలకి తన పిక్చర్ని సెండ్ చేస్తే నా పరువు పోతుంది అని త్యాగు భయపడుతూ ఉంటాడు. శివ మరియు కదీర్లు త్యాగు మన నుంచి ఖచ్చితంగా ఏదో దాచిపెడుతున్నాడు, దాని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. డిన్నర్ అయిన తర్వాత త్యాగు సిగరెట్ తాగడానికి తనతో పాటు సుందర్ని కూడా తీసుకుని వెళ్తాడు. ఆ సమయంలో త్యాగు సుందర్తో మాట్లాడుతూ, నీది నాది ఫోన్స్ సేమ్ మోడల్స్ కదా, మిగతా వాళ్ళందరికంటే నీతోనే నేను క్లోజ్గా ఉంటాను, ప్లీజ్ ఈ సిచ్యువేషన్ నుంచి నన్ను కాపాడు, ఎలాగో నీ వైఫ్ నీతో పాటు రాలేదు కదా, మనమిద్దరం మన ఫోన్స్ని ఎక్స్చేంజ్ చేసుకుందాం, 11 గంటలకి నా ఫోన్కి ఒక ఫోటో రాబోతుంది, నువ్వు కొద్దిగా మేనేజ్ చెయ్యి అని అంటాడు. దానికి సుందర్ లేదు లేదు అందరి ముందు నా పరువు పోతుంది అని అంటాడు. కానీ ఆ తర్వాత ఒప్పుకుంటాడు. సో డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన తర్వాత సుందర్ మరియు త్యాగులు వాళ్ళ ఫోన్స్ ని మార్చుకుంటారు. ఎగ్జాక్ట్ గా 11 గంటలకి ఒక ఆంటీ ఫోటో వస్తుంది. ఆ ఆంటీ ఫోటోని చూసిన ఫ్రెండ్స్ అందరూ కూడా, ఈ ఆంటీతో నువ్వు రిలేషన్షిప్ లో ఉన్నావా, అసలు నీ టేస్ట్ కి ఏమయ్యింది అని అడుగుతూ ఉంటారు. సుందర్ ఏమీ చెప్పకుండా సైలెంట్ గా ఉంటాడు. ఆ తర్వాత సుందర్ ఫోన్ కూడా ఒక మెసేజ్ వస్తుంది. ఇప్పుడు ఆ సుందర్ ఫోన్ త్యాగు దగ్గర ఉంది కాబట్టి శైలజ వెంటనే ఆ ఫోన్ని తీసుకుని ఆ మెసేజ్ని చదవడం మొదలు పెడుతుంది. ఆ మెసేజ్లో హాయ్ బేబీ, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అని ఉంటుంది. దాన్ని చూసిన శైలజ ఇదేమిటి నడగ్గా త్యాగు వెంటనే తన వైఫ్ని చూసి, నా ఆఫీస్లో ఒక కొలీగ్ ఉన్నాడు, వాడు ఈ టైంలో మందు తాగి ఇలా పిచ్చి పిచ్చిగా మెసేజ్లు పెడుతుంటాడు అని చెప్తూ ఉంటాడు. మళ్ళీ త్యాగు దగ్గర ఉన్న ఫోన్కి ఇంకొక మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్లో నన్ను వదిలేసి నువ్వు ఎక్కడ ఎంజాయ్ చేస్తున్నావు, I miss you so much అని ఉంటుంది. దాన్ని చదివిన శైలజ వెంటనే త్యాగును చూసి, ఒక అబ్బాయి నీకు అలా ఎందుకు ఆ విధంగా మెసేజ్లు చేస్తున్నాడు అని అంటూ ఉంటుంది. శివ కూడా త్యాగును చూసి, ఏంటి ఆ మెసేజ్ త్యాగు, నువ్వేమైనా గేనా అని అంటాడు. ఆ మాటలు విన్న త్యాగు, నేను గే ఎలా అవ్వగలను, నా గురించి మీ అందరికీ చిన్నప్పటి నుంచి బాగానే తెలుసు కదా, అయినా శైలజ మన ఇద్దరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు కదా అని అంటాడు. శైలజ మాత్రం ఆ త్యాగును చూసి, నాకు అవన్నీ తెలియదు, నువ్వేమైనా మారిపోయావేమో, ఈ మధ్య నువ్వు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, ఈ వ్యక్తి వల్లే నన్ను ఇగ్నోర్ చేస్తున్నావా అంటూ బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసినటువంటి సుందర్ కోపంగా లేచి నిలబడి అందరినీ చూసి, త్యాగు గే కాదు, నేనే గేని, అక్కడ చాటింగ్ చేస్తున్నది నా బాయ్ ఫ్రెండ్ అని వెంటనే ఫోన్ తీసుకుని తన బాయ్ ఫ్రెండ్కి కాల్ చేసి, నేను కొద్దిగా వేరే పనిలో బిజీగా ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా షాక్ అయ్యి సుందర్ గేనా అని అనుకుంటూ ఉంటారు. అప్పటికే సుందర్ వైఫ్ అక్కడికి వచ్చి సుందర్ చెప్పిందంతా కూడా విని ఉంటుంది. అయితే తను సుందర్ని ఏమీ అనదు. వెంటనే సుందర్ వైఫ్ అందరినీ చూసి, గాయ్స్ ఇది మా పర్సనల్ విషయం, మేము ఇంటికి వెళ్ళి దీని గురించి మాట్లాడుకుంటామని చెప్పి అందరినీ కూల్ చేస్తుంది. ఆ తర్వాత శైలజ త్యాగును చూసి, ఇంతకీ ఆ ఆంటీ తన ఫోటోను నీకెందుకు పంపించింది అని అడుగుతుంది. దానికి ఆ త్యాగు, దీని గురించి నేను తర్వాత మాట్లాడతాను, అది ఒక డేటింగ్ యాప్ పని అని అంటాడు. ఆ తర్వాత శైలజ ఫ్రెండ్ శైలజకి కాల్ చేస్తుంది. దాంతో శైలజ ఆ కాల్ని కూడా స్పీకర్లో ఉంచుతుంది. అప్పుడు శైలజ ఫ్రెండ్ మాట్లాడుతూ, మీ అత్త టార్చర్ చేస్తుంది, ఒక సైకో అని చెప్పావు కదా, ఇప్పుడు నీకు నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి కనుక్కున్నాను, అక్కడ నువ్వు మీ అత్తయ్యని వదిలేయవచ్చు అని అంటుంది. ఆ మాటలు విన్న తర్వాత త్యాగు చాలా షాక్ అవుతాడు. ఆ తర్వాత శైలజ ఫ్రెండ్ మళ్ళీ శైలజతో మాట్లాడుతూ, నువ్వు మనీ ఉన్న పూజ ఇంటి దగ్గరికి వచ్చావా, డబ్బులుందని ఆ పూజ గర్వం చూపిస్తూ ఉంటుంది అన్నావు కదా, అక్కడికే వెళ్ళావా అని అంటుంది. అంటే శైలజ తన ఫ్రెండ్తో పూజ గురించి చాలా నెగిటివ్గా చెప్పి ఉంటుంది. దాంతో శైలజ ఈ ఇష్యూ పెరిగిపోతుంది అని వెంటనే తన ఫోన్ని కట్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా శైలజని చాలా విచిత్రంగా చూస్తూ ఉంటారు. స్పెషల్గా పూజ అయితే ఆ శైలజని చూసి, నువ్వు ఈ విధంగా నా గురించి ఆలోచిస్తున్నావా అని అంటుంది. ఆ తర్వాత శైలజ ఫ్రెండ్ మళ్ళీ శైలజకి ఫోన్ చేసి, మనం వెళ్ళే టైంలో ఒక అబ్బాయి హ్యాండ్సమ్గా ఉన్నాడని, ఆ అబ్బాయి గురించి నువ్వు అడిగావు కదా, ఆ అబ్బాయి నీ ఫోన్ నెంబర్ అడిగాడు, నేను కూడా నీ ఫోన్ నెంబర్ని తనకి ఇచ్చేశాను, త్వరలోనే ఆ అబ్బాయి నీకు ఫోన్ చేస్తాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న త్యాగు మళ్ళీ షాక్ అవుతాడు. ఆ తర్వాత శైలజ తన ఫ్రెండ్తో నువ్వు చేసింది ఇంకా చాలు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. త్యాగు వెంటనే శైలజని చూసి, ఇప్పటి వరకు నువ్వు నన్ను ఒక విలన్ లాగా చూశావు, కానీ నాకంటే నువ్వే ఒక పెద్ద విలన్. మా నాన్న చనిపోయాక మా అమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది, అలాంటి అమ్మను నువ్వు ఓల్డేజ్ హోమ్లో వదిలేయాలనుకుంటున్నావా, అలాగే జిమ్లోని వ్యక్తితో రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్నావా అంటూ బాగా తిడతాడు. అప్పుడు సుందర్ వైఫ్ త్యాగుతో, మీ వైఫ్ని మీరు తిట్టకండి, ఒకవేళ నేను సుందర్ని తిడితే అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు, కానీ నేను సుందర్ని తిట్టలేదు. నిజానికి ఈ సుందర్ నన్ను చాలా ప్రేమిస్తాడు, ఆ ప్రేమను వ్యక్తపరచడం ఎలాగో అతనికి తెలియలేదు. పెళ్ళైన తర్వాత నేను ఆ సుందర్ని చేంజ్ చేయడానికి చాలా ట్రై చేశాను, చాలాసార్లు తిట్టాను, ప్రేమతో కూడా చెప్పాను, కానీ చేంజ్ అవ్వలేదు. నాకు సుందర్ ఫ్రెండ్ అయినటువంటి జాన్ గురించి కూడా బాగా తెలుసు అని చెప్తుంది. అంటే సుందర్ ఒక గే అని ఆల్రెడీ ఆ సుందర్ వైఫ్ కి తెలిసి ఉంటుంది. ఆ తర్వాత శైలజ ఫ్రెండ్ మళ్ళీ తిరిగి ఆ శైలజకి కాల్ చేయగా త్యాగు వెంటనే ఆ కాల్ని కట్ చేస్తాడు. ఆ తర్వాత త్యాగు మాట్లాడుతూ, ఇక చాలు, ఈ గేమ్ని ఇక్కడే ఆపేద్దాం, ఒకవేళ ఈ గేమ్ని కంటిన్యూ చేస్తే మన రిలేషన్షిప్ బాండింగ్ కూడా విరిగిపోయేలాగా ఉంది, వెంటనే బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేద్దామని చెప్పగా అందరూ దాన్ని మర్చిపోయి శివ బర్త్డేని సెలబ్రేట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత పూజ శివ ఫోన్ని తీసుకుని బర్త్డే ఫొటోస్ని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయబోతూ ఉండగా అప్పుడు యశిక ఫోటోని చూస్తుంది. ఆ టైంలో యశిక మెడలో ఒక డైమండ్ నెక్లెస్ కూడా ఉంటుంది. వెంటనే పూజ శివాని చూసి, నాకు ఈ నెక్లెస్ గురించి ఎందుకు చెప్పలేదు, అయినా పనిచేసే వారికి ఎవరు డైమండ్ నెక్లెస్ ని గిఫ్ట్ గా ఇస్తారు అని అంటుంది. ఆ మాటలు విన్న శివ పూజని చూసి, నిజానికి ఇక్కడ ఒక రీజన్ ఉంది, నీకు ఆ రీజన్ ని చెప్పలేను, ఆ రీజన్ చెప్తే నువ్వే ఎక్కువగా హర్ట్ అవుతావు అని అంటాడు. ఆ మాటలు విన్న పూజ, ఏంటి నాకు రీజన్ని చెప్పలేవా అని వెంటనే శివ ఫ్రెండ్స్ అందరినీ చూసి, అందరి ముందు నువ్వు ఆ రీజన్ని చెప్పాల్సిందే, మీ శివ తన వర్కర్కి ఒక డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా ఇచ్చాడు, అంత వాల్యుబుల్ గిఫ్ట్ని ఇవ్వవలసిన అవసరం ఏముంది అని అంటుంది. దాంతో శివ అసలు నిజం ఏమిటో చెప్పడం మొదలు పెడతాడు. పూజ పెళ్లికి ముందు రాహుల్ అనే ఒక అబ్బాయితో రిలేషన్షిప్లో ఉండి ఉంటుంది. కానీ కొన్ని రీజన్స్ వల్ల శివ మరియు పూజలకి పెళ్లి జరిగి ఉంటుంది. అయితే పెళ్ళైన తర్వాత కూడా పూజ ఆ రాహుల్ని అసలు మర్చిపోలేకపోతూ ఉంటుంది. శివతో పూజ చాలా దూరంగా ఉంటూ ఉంటుంది. ఆ పూజ బిహేవియర్ ని చూసిన శివ తన రెస్టారెంట్ లో పనిచేసే యశిక అనే ఆమెని ఒక పని కోసం హైర్ చేసుకుంటాడు. యశికాని రాహుల్ తో రిలేషన్షిప్ లో ఉండమని చెప్తాడు. అంటే ప్రేమిస్తున్నట్లు నటించు అని చెప్పి ఉంటాడు. ఆ విధంగా చేయడం వల్ల ఆ రాహుల్ పూజని సతాయించడం స్టాప్ చేసి ఉంటాడు. ఆ తర్వాత శివ పూజతో ఆ రాహుల్ మూవ్ ఆన్ అయ్యాడు, నువ్వు కూడా మూవ్ ఆన్ అవ్వవచ్చు కదా అని చెప్పి ఆ పూజని ఆ భ్రమ నుంచి బయటికి తీసుకుని వచ్చి ఉంటాడు. యశిక ఈ విధంగా శివాకి హెల్ప్ చేయడం వల్ల శివ యశికకి ఒక డైమండ్ నెక్లెస్ ని గిఫ్ట్ గా ఇచ్చి ఉంటాడు. ఇది మొత్తం విన్న తర్వాత పూజ చాలా ఎమోషనల్ అయ్యి నా ప్రేమను పొందడం కోసం శివ ఎంతగా సఫర్ అయ్యాడో అని చాలా బాధపడుతూ ఉంటుంది. అదే టైంలో జెన్నీ కదిర్ దగ్గరికి వచ్చి నన్ను పిలవకుండానే మీరు కేక్ ని కట్ చేసేశారా అని అంటుంది. అప్పుడు రంజని వెంటనే కదిర్ని చూసి ఆమె ఎవరు, నిన్నెందుకు బేబీ అని పిలుస్తుంది అని అడుగుతుంది. ఆ మాటలు విన్న జెన్నీ వెంటనే కదిర్ని చూసి ఇంతకీ ఈమెవరు, మన గురించి నువ్వు ఎవరికి ఏమీ చెప్పలేదా, మనం లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నామని, తొందరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం కదా అని అంటుంది. అది విన్న రంజని కోపంతో ఆ కదీర్ని చూసి మరి నా పరిస్థితి ఏమిటి అని అడుగుతుంది. ఆ మాటలు విన్న కదీర్ చాలా కోపంతో ఆ రంజనిని చూసి మరి నేనేం చెయ్యాలి, నువ్వేమో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు, ఆ తర్వాత నేను జెన్నీతో డేట్ చేయడం స్టార్ట్ చేశాను, కానీ రియల్గా రంజని నేను నిన్నే ప్రేమిస్తున్నాను అని అంటాడు. ఆ తర్వాత కదీర్ జెన్నీని చూసి రంజనిని మర్చిపోవడం కోసమే నీతో డేటింగ్ చేసేవాడిని అని చెప్పడంతో ఆ జెన్నీ కదీర్ని చెంపదెబ్బ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కదీర్ ఆ రంజనిని బ్రతిమిలాడి తనని ఒప్పిస్తాడు. అప్పుడు రంజని కదీర్ని చూసి మనం ఖచ్చితంగా పెళ్లి చేసుకుందామని అంటుంది. ఆ తర్వాత త్యాగు మరియు శైలజ తిరిగి తన ఇంటికి వెళ్ళగా త్యాగు అమ్మ ఇంత లేటు ఎందుకు అయ్యింది అని తిడుతూ ఉంటుంది. అది విన్న త్యాగు రివర్స్లో తన అమ్మనే తిడుతూ అమ్మ ప్రతిదానికి ఆ శైలజని తిట్టడం ఆపు, తను మేకప్ వేసుకుంటే వేసుకొనివ్వు, అది తన ఇష్టం, తను మేకప్ చేసుకుంటే తన కోసమో నా కోసమో చేసుకుంటుంది, ఇందులో నీకేంటి ప్రాబ్లం, పార్టీకి మేమిద్దరమే కలిసి వెళ్ళాం, కలిసి వచ్చాం, నా వైఫ్ వేరే వ్యక్తితో వెళ్ళలేదు కదా అని అంటాడు. త్యాగు మాటలు విన్న తర్వాత శైలజ చాలా సంతోషిస్తుంది. ఫస్ట్ టైం నా భర్త నా సైడ్ మాట్లాడాడు అని అనుకుంటుంది.
మరోపక్క సుందర్ తన వైఫ్ని ఇష్టపడుతూ ఉంటాడు. అదేవిధంగా జాన్ని కూడా ఇష్టపడుతూ ఉంటాడు. సుందర్ వైఫ్ సుందర్ని ఇష్టపడుతూ ఉంటుంది. అలాగే జాన్కి తన భర్తకి మధ్య ఉన్న రిలేషన్షిప్ని కూడా తను యాక్సెప్ట్ చేస్తుంది. మరోపక్క శివాకి పూజ చాలాసార్లు సారీ చెప్తూ, పెళ్ళైన కొత్తల్లో నిన్ను బాగా అవాయిడ్ చేశాను, నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను అని అంటూ ఉంటుంది. అప్పుడు శివ పూజని చూసి, పూజ నేను నిన్ను ఎప్పుడూ లవ్ చేస్తూనే ఉంటాను, చేస్తాను కూడా అని అంటాడు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. రామ్ చైర్లో కూర్చోగానే 1940 సంవత్సరానికి ఎలా వెళ్ళిపోయాడు? అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ప్రజెంట్ టైంకి ఎలా వచ్చాడు? పిశాచి తనకు సొంతంగా వేరొక ప్రపంచాన్ని ఎందుకు నిర్మించుకుంది? అసలు ఆ పిశాచి అక్కడ చేస్తున్న ఎక్స్పెరిమెంట్ ఏమిటి? మంచి చెయ్యాలనుకున్న పిశాచిని రామ్ ఎందుకు అంతం చెయ్యాలనుకుంటున్నాడు? చివరికి రామ్ ఆ పిశాచిని అంతం చేయగలిగాడా లేదా అన్నదే 2025లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి బైదా మూవీ స్టోరీ. ఈ హిందీ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.